Train last Bhogi మీద ఎక్స్ అనే సింబల్ ఎందుకు ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ట్రైన్స్ వెళ్ళేటప్పుడు train last Bhogi మీద ఎక్స్ అనే సింబల్ చూసే ఉంటారు. ఎక్స్ అనే సింబల్ ఎందుకు ఉంటుంది? ట్రైన్ చివరి భోగి మీద ఎక్స్ అని ఎందుకు ఉంటుందో తెలుసా? ఎక్స్ అని ఎందుకుంటుందంటే ఆ ట్రైన్ చివరి భోగి అని స్టేషన్ మాస్టర్కి తెలియడం కోసమే ఎక్స్ అనే సింబల్ వేస్తారు. మీరు లాస్ట్ సైడ్లో అబ్జర్వ్ చేసినట్లయితే ఎల్వి అని ఉంటుంది, అంటే లాస్ట్ వెహికల్ అని అర్థం. అంటే ఇదే ఆఖరి భోగి అని అర్థం. ట్రైన్ స్టేషన్ నుండి ఎప్పుడైతే బయలుదేరుతుందో స్టేషన్ మాస్టర్ ప్రతి ట్రైన్ చూసి జెండా ఊపుతాడు కదా, అలా జెండా ఊపినప్పుడు స్టేషన్ మాస్టర్కి లాస్ట్ భోగి మీద ఎక్స్ సింబల్ ఎల్వి కనిపించకపోతే వెంటనే స్టేషన్ మాస్టర్ దాన్ని రైల్వే డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేస్తాడు. అలా ఎందుకు రిపోర్ట్ చేస్తాడంటే ఎక్స్ ఆర్ ఎల్వి సింబల్ లేకపోతే ఆ ట్రైన్ యొక్క బోగీలు ఎక్కడో తప్పిపోయాయని అర్థం. ఆ రెండు బోగీలకు మధ్య లింకర్స్ విరిగిపోయాయని అర్థం. దానివల్లే స్టేషన్ మాస్టర్ రైల్వే డిపార్ట్మెంట్కి ఎమర్జెన్సీ సిగ్నల్ ఇస్తాడు. దానివల్ల ఆ రూట్లో వెళ్ళే ట్రైన్స్ అన్నీ ఆ ట్రాక్పై వెళ్లకుండా అక్కడ ఉండే ట్రైన్స్ అన్నీ ఆపేస్తారు. నిజం చెప్పాలంటే ఈ సిచ్యువేషన్ చాలా రేర్గా జరుగుతుంది. బస్సులో అయితే వందల సంఖ్యలోనే ప్రయాణిస్తారు, కానీ ట్రైన్లో అయితే వేల సంఖ్యలో ప్రయాణికులు ఉంటారు. ఇలాంటి చిన్న జాగ్రత్తలు రైల్వే డిపార్ట్మెంట్స్ తీసుకోకపోతే వేల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. కానీ మీకు ఒక డౌట్ రావాలి, మార్నింగ్ అయితే స్టేషన్ మాస్టర్కి ఎక్స్ సింబల్ కనిపిస్తుంది, కానీ రాత్రి సమయంలో ఎలా కనిపిస్తుందని. అందుకే మీరు గమనించినట్లయితే లాస్ట్లో రెడ్ కలర్లో ఈ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది. దీన్ని బట్టే స్టేషన్ మాస్టర్ లాస్ట్ భోగి అని కన్ఫర్మ్ చేసుకుంటాడు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఇప్పుడు తెలుసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.